ముఖ్య అతిథిగా వచ్చిన మా రైతు అన్నలకు, అలాగే ఇక్కడ వచ్చేసిన డీజీఎం గారికి, అలాగే ఏజీఎంలకి అండ్ ప్రిన్సిపల్స్ అందరికీ పేరు పేరున నా thank you. మీ అందరికీ తెలుసు మన నారాయణ ఇన్స్టిట్యూషన్ అనేది ఈ మధ్య ఎంత ఎక్స్పాండ్ అవుతుందో. సో ఆ ఎక్స్పాన్షన్ భాగంగా ఈరోజు మనం రాజమండ్రిలో ten ten acres of C B S E hostel, C O campus ఏర్పడటం జరుగుతుంది. అండ్ ఈ క్యాంపస్లో మనం చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉండేటట్టు మనకి ఎయిర్పోర్ట్ దగ్గరగా ఈ భూమి ఇచ్చినందుకు మన రైతన్నలకి మరి మరి పేరున thank you చెప్తూ మన డీజీఎం గారు మిగతా చెప్తారు.
ఈ ఈ సారు మనకు ఇక్కడ ఈ శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినటువంటి మన డైరెక్టర్ నా- నారాయణ సార్ డైరెక్ట్ డైరెక్ట్ నారాయణ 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 డైరెక్ట్ నారాయణ డైరెక్ట్ బండి రవితేజ గారికి, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి జీఎం విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఏజీఎంలకి, డీజీఎంలకి, కాలేజీ ఏజీఎంలకి, డీజీఎంలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ, అదేవిధంగా వచ్చినటువంటి రిమైనింగ్ ఈ గాడాల మరియు మధురపూడి ప్రజలందరికీ కూడా మరొకసారి స్వాగతం అండి. ఇక్కడ మనం పది ఎకరాలలో నారాయణకు సంబంధించినటువంటి స్కూల్స్ని, సిబిఎస్సి అండ్ హాస్టల్స్ని, అదేవిధంగా ఇంకొక టెన్ ఏకర్స్లో కాలేజెస్ని world class infrastructure point of వ్యూలో ఎలా అయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో చాలా భారీగా నారాయణ ఆర్గనైజేషన్స్ అనేవి కన్స్ట్రక్ట్ చేయబోతున్నాయి. దీనికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ.
నమస్కారాలండి. నేను నారాయణ గ్రూప్ స్థాపించినప్పటి నుంచి నారాయణ గ్రూప్లో, నా పేరు విజయభాస్కర్ రెడ్డి, కంటిన్యూ అవుతున్నాను. నారాయణ గ్రూపు ఆల్ ఓవర్ ఇండియాలో ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఈ రోజుకి స్టార్ట్ చేసి, ఈ ఫార్టీ సిక్స్ ఇయర్స్లో ఇండియా మొత్తం మీద నారాయణ గ్రూపు ట్వంటీ ఎయిట్ స్టేట్స్ కానీ మొత్తం ట్వంటీ త్రీ స్టేట్స్లో ఎక్స్పాన్షన్కి పోవడం జరిగింది. దాంట్లో మెయిన్గా మన బేస్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాజమహేంద్రవరంలో ఈరోజు residential school and residential college with C B S E curriculum, దీంట్లో మంచి ఎన్విరాన్మెంట్లో ఎయిర్పోర్ట్ ఎదురుగుండా సువిశాలమైన campus, ten acres girls, ten acres boys school and కాలేజ్కి మనం సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మధురపూడి వాసులకు, రైతులకు, అదేవిధంగా గాడాల వాసులకు, రైతులకు, అదేవిధంగా మా స్టాఫ్, ముఖ్యంగా రైతురి పొగులు వాళ్ళందరూ కూడా పర్సూ చేసి ఈ ఏరియాలో అయితే బాగుంటుంది అందరికీ కూడాను అని చెప్పి మా కాలేజ్ స్టాఫ్, స్కూల్ స్టాఫ్ ముఖ్యంగా దీన్ని వెతికి రైతులందరినీ ఒప్పించి దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఇక్కడ ఇండియా మొత్తం మీద నారాయణ గ్రూప్కి ఆల్ ఇండియా లెవెల్లో ఏ విధంగా అయితే ర్యాంకులు ప్రొడ్యూస్ చేస్తున్నామో, రాజమండ్రి నుంచి కూడా ఏ అదే విధమైన top ten, top hundred, top థౌజండ్లో నీట్లో కావచ్చు, ఐఐటీలో కావచ్చు, అదే విధమైన ర్యాంకులు ఇక్కడి నుంచి ప్రొడ్యూస్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో, అది డే స్కాలర్స్ అయితే అంత టైము వాళ్ళ మీద ఆల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్లో వర్క్ చేయడానికి minimum fourteen hours, twelve to fourteen hours అవసరం. అది రెసిడెన్షియల్ క్యాంపస్లో అయితే పాసిబిలిటీ బాగుంటుందనే ఉద్దేశంతో ఎక్కడైనా కూడా ఆ రెసిడెన్షియల్ క్యాంపస్ని రాజమహేంద్రవరంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమంతో స్థాపించడం జరుగుతుంది. ఇంక మీదట ఆల్రెడీ మనకి రాజమండ్రిలో టూ థౌజండ్ వన్లో స్టార్ట్ చేసాం కాలేజెస్, స్కూల్ కూడా. టూ థౌజండ్ వన్లో టూ థౌజండ్ త్రీ అండ్ ఫోర్లో ఇక్కడికి ఆల్ ఇండియా బెస్ట్ ర్యాంక్ రావడం కూడా రాజమండ్రి జరిగింది. ఇంకా అదే విధమైన ర్యాంకులు రాబోయే రెండు మూడేళ్లలో రాజమండ్రి నుంచి బెస్ట్ రిజల్ట్ ఇచ్చే రకంగా ఈ క్యాంపస్లు తయారు చేస్తామని సభాముఖంగా, పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి స్కూల్ వరకు వస్తుంది. ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్కి ఇంక్లూడింగ్ కాలేజ్తో పాటు మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది.